నా కుటుంబం రక్షణలోనికి రావాలి, నా కుటుంబీకులందరూ దేవుళ్ళో ఉండాలి. రెండోది, నా సంఘం అభివృద్ధిలోకి రావాలి. నేను ఏ సంఘంలో అయితే పుట్టి పెరుగుతున్నానో ఆ సంఘము ఇంకా విస్తారమైన జనము చేత నింపబడాలి. దానికోసం నేను సువార్త ప్రకటిస్తాను, దానికోసం నేను ప్రార్థన చేస్తాను, దానికోసం నేను ప్రయాసపడతాను, దానికోసం నేను సాక్షిగా నిలబడతాను. ఏది ఏమైనా పర్వాలా, హింసలు వచ్చినా పర్వాలే, బాధలు వచ్చినా పర్లే, అవమానాలు వచ్చినా పర్లే, అనారోగ్యాలు వచ్చినా పర్లే, నేను మాత్రం నా సంఘాన్ని డెవలప్ చేయడానికి, నా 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 సంఘాన్ని అభివృద్ధి చేయడానికి, నా పరిచర్య డెవలప్ అవడానికి నేను నా వంతుగా కష్టపడతానన్న ఆశతో నువ్వు కానీ బ్రతకగలిగితే ఆశీర్వదించడం అనేది దేవుని చేతుల్లో ఉంది. ఎంతగా ఆశీర్వదించాలో అంతగా ఆశీర్వదిస్తాడండి ఆయన. నువ్వు దేవుని కోసం నిలబడితే నిన్ను ఎంత ఆశీర్వదించాలో, ఎంత హెచ్చించాలో అంత హెచ్చిస్తాడు దేవుడు. దాన్ని ఎవ్వడు ఆపలేవాడు. ముందు నువ్వు దేవుని కోసం నిలబడాలి, నీ కుటుంబాన్ని రక్షణలోకి నడిపించుకోవడానికి నిలబడాలి, తర్వాత నీ ద్వారా అనేకులు సంఘంలోకి నడిపించబడడానికి నిలబడాలి. అలా నిలబడతాను ప్రభు అని తీర్మానం చేయి, తప్పకుండా దేవుడు నీ తీర్మానాన్ని బట్టి ఆనందిస్తాడు. అలా తీర్మానం చేసి నిలబడాలి. తీర్మానం చేసి మర్చిపోవడం కాదు, తీర్మానం చేసి నా కుటుంబాన్ని రక్షణలోకి నడిపించుకుంటానని ప్రయాసపడాలి. అనేకులు నా సంఘంలోకి చేరుస్తాను ప్రభు అని నువ్వు అలా నిలబడితే తప్పకుండా దేవుడు నీ కుటుంబాన్ని నిన్ను ఉన్నతమైన మేలుతో నింపుతాడు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.